హాయ్ హలో అందరికి నమస్తే రైతులందరికీ. అయితే ఇప్పుడైతే మనం అయితే మీరు కన్నా ఫస్ట్గా యూట్యూబ్ ఛానల్ చూసినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ మాత్రం పక్కా చేసుకోండి. మనం వచ్చేసి మాత్రం చాలామంది అయితే ఇప్పుడు నాట్లు వేయడం జరుగుతుంది కదా, దాని కారణంగానైతే మనం నాట్లు వేసేటప్పుడు అయితే మనం అయితే దుక్కి మందులను అయితే గడ్డి మందు అయితే అస్సలు కలుపుకోకూడదు. మరి ఎప్పుడు ఎప్పుడు గడ్డి మందు చల్లుకోవాలనేది అయితే ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే ఈ వీడియోలో ఇవ్వబోతున్నాను. అసలు మనం గడ్డి మందు చల్లుకోకున్నా ఏం కాదు, మన పర్వాలేదు. కానీ మనం 2020లో కానీ డిఏపిలో కానీ అయితే మనం దుక్కి మందు కలుపుకొని చల్లితే మాత్రం ఊరు అనేది చనిపోతుంది. నా వీడియోలో అయితే మీరు చాలా చూడవచ్చు ఆ ఊరు ఎట్లా చనిపోయింది ఏం కథ అనేది. ఏ లిక్విడ్ కానీ ఏ పౌడర్ ఉన్నా కానీ 2020లో కానీ దుక్కి మందులను అయితే అస్సలు కలిపి చల్లకూడదు. అది చల్లితే మాత్రం ఊరు అనేది చనిపోతుంది. మనమైతే మనం నాటేసిన ఒక 15 కొద్దిగా గడ్డి లేసినా మనకేం పర్వాలేదు. గడ్డి అనేది మన అల్లని మురిగి మనకు బలం అనేది బాగా వస్తుంది. మన కౌన్సిల్ యాక్ట్ అనేది ఒకటి వచ్చింది. మళ్ళీ అదామా వారి నామినీ గోల్డ్ అని ఉంది, నామినీ గోల్డ్ ఉంది. మళ్ళీ ఇంకొకటి ఏమో విస్పర్ అనేది ఒకటి ఉంది. దాని కాస్ట్ వచ్చేసి అయితే మనకు 150 రూపాయలకి ఎకరానికి అయితే మనకు సరిపోతుంది. ఆ బాటిల్ గుర్తు అయితే ఫుల్ వీడియోలు అయితే ఇంకో వీడియోలు అయితే పెట్టబోతున్నాను. మీరైతే ఇప్పుడైతే ఎలాంటి గడ్డి మందులు అయితే చల్లుకోకూడదు. అది ఓన్లీ వచ్చేసి మనకైతే 150 రూపాయలకి ఎకరానికి స్ప్రే కొట్టుకుంటే మాత్రం మన గడ్డి అలానే కుళ్ళిపోద్ది. ఒక 7-8 రోజులలో మొత్తం కుళ్ళిపోయి వరికి మనకు బాగా తాకతు వస్తుంది. అప్పుడైతే మనకు దిగుబడి అనేది ఎక్కువ రావడం జరుగుతుంది. మీరు ఏమేమి సీడ్ వాడారో అయితే నాకైతే కామెంట్లు అయితే ఒకసారి పెట్టేసేయండి.